Welcome to naavaTV news. పిఠాపురంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గెలవకపోతే తాటిపర్తిలో తుది శ్వాస విడుస్తానని కార్యకర్తలు చందాలు వేసుకుని దహన సంస్కారాలు చేయండి అని జనసేన నాయకులు ఆరవ వెంకటాద్రి నాయుడు భారతీయుడు అన్నారు. గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామంలో జనసేన నాయకులు భారతీయుడు ఆధ్వర్యంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి మద్దతుగా పవన్ కళ్యాణ్ కి ఓటు వెయ్యాలని ప్రసారం నిర్వహించారు. కాపు అని చెప్పుకునే నాయకులు కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలవరని అని అంటున్నారన్నారు. మీకు దమ్ముంటే పవన్ కళ్యాణ్ గెలవకపోతే తాటిపర్తిలో నేను తుది శ్వాస విడుస్తానని, పవన్ కళ్యాణ్ గెలిస్తే మీరు ఏం చేస్తారని సవాల్ విసిరారు. తాను తుది శ్వాస విడిచిన తర్వాత జనసేన కార్యకర్తలు అందరూ చందాలు వేసుకుని తాటిపర్తి గ్రామంలో దహన సంస్కారాలు చేయాలని కన్నీళ్లు పెట్టుకున్నారు.
రెండు మాత్రం తప్పనిసరి. ఏంటంటే మేము అందరూ కూడా కష్టపడి ఆయన కష్టపడుతున్నాడు.
ఇలా చూడండి సార్, ఇలా చూడండి
సార్, ఒకసారి చూడండి.
Mic mic.
రెండు గ్లాసులకి వేయాలమ్మా, రెండు రోడ్లు గ్లాసే తప్పనిసరిగా. భారతీయుడు గారు కూడా వచ్చారు, కష్టపడుతున్నారు. ఇప్పుడు కాదు, ఆఖరిని రండి. ఏం దాకా పెడతారు, ఏం దాకా పెడతారు? ఆడికి వెళ్ళి రండి.
రారే కదలరే.
ప్రతి గ్రామానికి ఇవాళ మధ్యాహ్నం 2వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు నేను రావడం జరిగింది వాళ్ళ కోరిక మేరకు. అలాగే పవన్ కళ్యాణ్ గారి గెలుపు మేరకు ప్రతి గ్రామ గ్రామం తిరిగి పాంప్లెంట్లు పంచిపెడుతూ ఆయన గెలుపు కోసం నేను కృషి చేస్తున్నాను, నేను నా ప్రజలను. అలాగే ఇప్పుడు తిరగ్గా ప్రతి ఈదిలోనూ, ప్రతి సందులోను, ప్రతి ఇంటికాడ పవన్ కళ్యాణ్ గారికి, మన ఉదయ్ శ్రీనివాస్ గారికి ఓట్లు వేస్తామమ్మా అని చెప్పేసి అందరూ ప్రమాణకం చేస్తూ అందరూ చాలా ఆప్యాయంగా, చాలా ఉత్సాహంగా అందరూ కనిపించారు. దీన్ని బట్టి గెలుపు సాధ్యం. అలాగే ఇంకొక విషయం, మన తాడిపత్రి గ్రామం ప్రజానీకానికి అందరికీ నేను చెప్పేది ఏంటంటే 1,00,000 ఓట్లు మెజార్టీతో మన పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీకి పంపుకోవాలని, అలాగే నా తమ్ముడు ఉదయ్ శ్రీనివాస్, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ని పార్లమెంట్ పంపాలని కోరుకుంటూ, అలాగే ఇంకొక విషయం చెప్తున్నాను మీకు. మన పవన్ కళ్యాణ్ గారు, మన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి వెళ్ళి అందులో సభలో అధ్యక్షాన్ని ప్రమాణం చేసి తీరుతారు. అలా చేస్తారని చెప్పేసి నేను ఛాలెంజ్ చేస్తున్నాను. 1,00,000 ఓట్ల మెజార్టీతో నెగ్గుతారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతారని కొంతమంది శబ్దం చేస్తున్నారు. వాళ్ళకి నేను ఛాలెంజ్ ఇచ్చినది ఒకటే, పవన్ కళ్యాణ్ గారు నెగ్గితే ఈ భారతీయుడు ఊపిరితో ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతే ఇదే తాడిపత్రి గ్రామంలో భారతీయుడు చనిపోవడం, ఇదే తాడిపత్రి గ్రామంలో దాన కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. ఇది ఛాలెంజ్ చేసి చెప్తున్నాను నేను. ఎవరు ఏమి ఛాలెంజ్ చేస్తారో చేసుకోమనండి. అవతల ఛాలెంజ్ చేసిన పెద్దల్ని నేను ఒకటే కోరుతున్నాను, వాళ్ళైనా సవాల్ చేసి ప్రాణాలు వదులుకుంటారా పవన్ కళ్యాణ్ గారు నెగ్గకపోతే? లేకపోతే నేను పవన్ కళ్యాణ్ గారు నెగ్గకపోతే ప్రాణాలు వదులుతాను, ఆయన నెగ్గితే వాళ్ళ ప్రాణాలు వదిలేస్తారేమో ఛాలెంజ్ చేసి చెప్తాను. ఇదే తాడిపత్రి గ్రామంలో ఇదే వీడియో ముఖంగా నేను అందరికీ తెలియజేస్తాను.
భారతీయ నాయకత్వం, భారతీయ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
నెగ్గించి పార్లమెంట్కి నా తమ్ముని ఉదయ్ శ్రీనివాసుని, అసెంబ్లీకి మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని పంపుకుని నన్ను బతికింటారని చెప్పేసి ఈ పిఠాపురం నియోజకవర్గం యావత్ ప్రజానీకానికి శిరసు వంచి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.